కొట్టారు. పంపుడు స్టోరేజ్ కూడా తిరిగి పరిశీలించమని చెప్పాడు నా తెలుగు బిడ్డ. అటు కేటీఆర్ గారు, అటు ప్రవీణ్ కుమార్ గారు, అటు వీరభద్రం గారు, అటు చాడ వెంకటరెడ్డి గారు, అటు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు దమ్ము ఉండి నిలబడ్డారు తమ రాష్ట్రం కోసం. ఇక్కడ ఏమైందండి? చికెన్ గున్యా వచ్చిందా, డెంగ్యూ వచ్చిందా, వణికిపోతున్నారు ఆదాని గారిని చూసి. ఆరుగురు బిడ్డల తెలుగు బిడ్డల ప్రతిష్టాత్మక సంస్థని వేసేసిన ఒకే ఒక్కడు ఆదాని గారు కాదా? జీవి కృష్ణారెడ్డి మీ బంధువు నా బంధువు అండి. ఎనభై రెండు సంవత్సరాల వయసులో ఫ్లైట్లో పిలిపించి కోవిడ్ పీక్ లో ఉండగా గజగజలాడించి ప్రతిష్టాత్మకంగా బొంబాయిలో దిగితేనే బొంబాయిలో తెలుగు కంపెనీ అనుకుని జీవిక ఎవడైంది? నా బంధువా లేకపోతే జిల్లావాడా? తెలుగు బిడ్డ ఎవరు లాక్కున్నారు? మా పక్క జిల్లాకు చెందిన నవలో విశ్వేశ్వరరావు గారు కృష్ణపట్నం సెజ్ అన్ని వేల ఎకరాలు పోర్టు పదిహేను పన్నెండు పదిహేను సంవత్సరాలు కష్టపడి నిర్మించింది ఎవరు లాక్కున్నారు? పెన్నా ప్రతాప్ రెడ్డి గారు ఆరు.